అందరికీ నమస్కారం, welcome to Bharathi TV. ప్రస్తుత రాజకీయ అంశాలపైన మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు Chalasani Srinivas గారు. సార్తో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ అనేది నడుస్తుంది. అది కౌశిక్ రెడ్డి వర్సెస్ arekapudi gandhi అయింది. అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఇప్పుడు పార్టీకి అన్వయించారు. దాంతోపాటు నాన్ లోకల్ అంశాన్ని తీసుకొచ్చి ఎక్కడో కృష్ణా జిల్లాడు నువ్వు ఇక్కడికి వచ్చి వచ్చారని చెప్పి మాట్లాడే పరిస్థితి. ఎందుకు ప్రాంతాల మధ్య విభేదాలు విద్వేషాలను రెచ్చగొట్టారు? అంటే బీఆర్ఎస్కి సంబంధించి గ్రాఫ్ పడిపోతున్న ప్రతిసారి ఈ యొక్క సెంటిమెంట్ అస్త్రాన్ని రగల్చుతారు వాళ్ళు అని చెప్పి మాట్లాడుకుంటున్న పరిస్థితి. నిజంగా కౌశిక్ రెడ్డి వర్సెస్ arekapudi gandhi అంశాన్ని ఎలా చూస్తారు?
పతనమైపోతున్న రాజకీయ విలువలకి తార్కాణం ఒక పార్టీ నుంచి నెగ్గి రెండో పార్టీకి రాజీనామా చేయకుండా జంప్ చేయటం. దానికి అద్భుతమైన కవరింగ్ ఏంటంటే, ప్రజల సంక్షేమం కోసం నా నియోజకవర్గ ప్రజలను అడిగాను, సమావేశం పెట్టాను, వాళ్ళు పూర్తిగా దీనికోసమని.
మీరు అమ్ముడు పొండి అని చెప్పారు ప్రజలు.
అది ఇండైరెక్ట్గా మీరు మామూలుగా అదే ఈ విధంగా ఇప్పుడు గాంధీ గారు ఏ పార్టీలు నెగ్గారండి?
అంటే నా అభిప్రాయం చెప్తున్నాను, మీ అభిప్రాయం కదా అది. మొదటి తెలుగుదేశం అండి.
తెలుగుదేశం పార్టీలు నెగ్గిన తర్వాత రాజీనామా చేసి ఎలక్షన్లు పోటీ చేసి తీసుకున్నారా? టీఆర్ఎస్ పార్టీ
డైరెక్ట్గా తీసుకున్నారు కదా తెలుగుదేశం పార్టీ నుంచి
తీసుకున్నారు. శ్రీ Chalasani Srinivas గారిని మంత్రి ఇచ్చారు. ఏది రాజీనామా చేయకుండానే గవర్నర్ గారు ఎక్కాడా శ్రీనివాస్ లక్ష్మణ గారు ఒక ఆయన గవర్నర్ గారు తెలుసా మీకు, పరిచయం ఉందా?
ఎవరండి?
ఎక్కాడా శ్రీనివాస్ లక్ష్మణ అని ఒక ఆయన ఉన్నాడు, ఈఎస్ఎల్ నరసింహ అని ఒక ఆయన ఉన్నాడు, నరసింహ గారు ఒక వ్యతిరేకం, ఒక తెలుగు జాతి అంటే కోపం, ఆంధ్ర అంటే కోపం, తర్వాత సంగతి.
అవునండి, నరసింహన్ గారు.
తర్వాత మరి ఆయన ఎలా రాజీనామా చేశారు? రాజీనామా చేయకుండా ఎలాగా తీసుకున్నారు కానీ విలువలు అది. అందుకని ఆయన గనక ఓ జంప్ చేస్తే తీసుకున్న పార్టీ అది టీఆర్ఎస్. నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష, నువ్వు నన్ను రమ్మన్నావు, లేకపోతే నా మీద యాక్షన్, నా మీద ఒత్తిళ్ళు పెడతా అన్నావు అనే ఉద్దేశంతో అప్పుడు వెళ్ళినట్టే ఇప్పుడు వెళ్ళిపోయినట్టే కదండి. ఆయన ఆ పార్టీ నుంచి ఈ పార్టీ లాక్కున్నారు, ఈ పార్టీ నుంచి ఈ పార్టీకి వెళ్ళారు. ఆయన తప్పే, ఆయన సత్యచంద్రుడు కాదు అంత.
ఇద్దరికి తప్పే.
ఇక కౌశిక్ రెడ్డి గారి కోసం ఆయన అద్భుతమైన ఆటగాడు, క్రికెట్ మంచి ప్లేయరు, నిజంగా అక్కడ జైంట్ కిల్లర్ కూడా.
మంచి ప్లేయర్. అవును,
ఒకప్పుడు మీరు చూశారు, ఈటల రాజేందర్ గారితో పోటీ చేసి ఓడిపోయారు. రెండోసారి ఎలక్షన్స్లో ఒక ఏం అండర్స్టాండింగ్ తెలియదు, కాంగ్రెస్ పార్టీని ఒక డమ్మీ అభ్యర్థిని పెట్టి 3000 ఓట్లు వచ్చింది బై ఎలక్షన్లో. మళ్ళీ తిరిగి ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఈటల రాజేందర్ గారిని పార్లమెంట్కి పంపించే పని చేశారు. అంటే అక్కడ ఓడితేనే కదా వాళ్ళు పార్లమెంట్కి వెళ్ళింది. వాళ్ళు what it maybe మొత్తం ఏం చేయాలో అధికార దుర్వినియోగం అంటే ఈటల రాజేందర్ గారు వ్యక్తిగతంగా మంచి ఉద్యమకారుడు, that's different issue. పార్టీల విషయం పక్కన పెడదాం. అక్కడ సరే ఈ రాజకీయాలు చేసిన కళ్ళే అందరూ చేశారు, కొత్తగా చేసింది ఆయన చేశారు, వచ్చారు. ఇవాళ ఇష్యూ ఏంటంటేనండి, మాటల పదజాలం, ఆడదానికి అని మాట్లాడతాం, చీరలో గాజులను మాట్లాడతాం, బ్రోకర్ ఈ విధంగా మాట్లాడతాం, రెచ్చగొడతాం. దమ్ముండి నీ ఇంటి మీదకి వచ్చి ఛాలెంజ్ చేసింది ఎవరు? కౌశిక్ రెడ్డి గారు కదా.
ఇంటి మీద గులాబీ జెండా ఎగరేస్తాన్నాడు.
నీ ఇంటి మీద వచ్చి నేను గులాబీ జెండా ఎగరేస్తానని చెప్పి మాట్లాడి నిన్ను తీసుకెళ్ళి నేను టీఆర్ఎస్ ఆఫీసర్ను కేసీఆర్ ఇంట్లో నీకు భోజనం పెట్టిస్తా, దాంతోపాటు అనుచితమైన పదం మనం మిగతా పదాలు మనం మాట్లాడకూడదు. దీనికి ఈయన ఛాలెంజ్ చేసి నువ్వు వచ్చేదేంటి, నువ్వు రాకపోతే నువ్వు వెయిట్ చేస్తా, నువ్వు రా, లేకపోతే నేనే వస్తాను,
11ంటికి నువ్వు రాకపోతే 12ంటికి నేను వస్తా.
ఏం ఛాలెంజ్ అండి ఇది?
ఈ డైలాగ్
ఓకే వచ్చిన తర్వాత కానీ ఈ గాంధీ గారికి ఎప్పుడు అనుచితంగా అసభ్యంగా మాట్లాడినట్టు ఎక్కడ లేదు. నాకు తెలియదు, మీరు ఎప్పుడైనా చూసారు అసలు మాట్లాడరు, మాట్లాడినా అసభ్యంగా మాట్లాడినది వినలేదు.
అవునండి. మేము కూడా ఇప్పుడు చాలా రోజులు చూస్తాం, ఆయన ఇప్పుడు మాట్లాడడం కూడా సరిగ్గా చూడలే.
అలాంటిది ఆయన ఈయన తీసుకెళ్ళటం తప్పు కదండి. ఆయన ఇంటి మీద బాధ కలిగింది, మాట్లాడవచ్చు, తప్పని ఖండించవచ్చు. ఒక ఎమ్మెల్యేగా ఉండి తోటి ఎమ్మెల్యే ఇంటి మీదకి విల్లాస్ కాంప్లెక్స్లోకి వెళ్ళి సరే నిలదీస్తానికి వెళ్ళానన్నా కరెక్ట్ కాదు. రెండోది కోడి గుడ్లు ఇసిరారని వార్తలు చూశారు మీరు, దాంట్లో వీడియో చూడకపోయినా అబ్సల్యూట్లీ రాంగ్ అండి,
కోడిగుడ్లు టమాటాలు విసిరారు, తప్పండి.
అబ్సల్యూట్లీ రాంగ్ కదా ఈయన్ని ఆయన మాట్లాడుతున్న తప్పు ఫస్ట్ ఖండిస్తున్నాను. కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతున్నది ఖచ్చితంగా the way ఆయన ఏదో సత్యహరిచంద్రుడు అయినట్టు, ఆయన ఒక పార్టీలో పుట్టి విప్లవ వామపక్ష యోధుడై ఉండి ఆ పార్టీకి అంకితం అయిపోయి ఉన్నాను నేను అని చెప్పే సిస్టమ్ కాదు కదా ఆయన కూడా.
ఆయన కూడా అట్లా వచ్చినట్టేగా.
మళ్ళీ తర్వాత ఏ పార్టీలోకి వెళ్తారో తెలియదు ఆయన, that different issue. నేను వ్యక్తిత్వాలు విధానాల గురించి మాట్లాడుతున్నాను. ఆ వ్యక్తిత్వం వ్యక్తి అలవాటు none of my business of this two people. కానీ అంతవరకు సరే, నేను నా అభిప్రాయం అది. ఇక్కడ గాంధీ గారు వెళ్ళటం తప్పు, ఆయన మాట్లాడటం తప్పు. ఇప్పుడు అది వెళ్ళిపోయి మళ్ళీ నేను ఇంటికి వచ్చి నేను తీసుకెళ్ళి కేసీఆర్ దగ్గర కూర్చోబెడతా, నిన్ను లాక్కెళ్ళి కూర్చోబెట్టి కేసీఆర్ ఇంట్లో కూర్చోబెట్టి ఏమైనా తెప్పిస్తారు, వాటి తీసండి సరే అయిపోయింది, ఇది చూసుకోవచ్చు. అది మానేసి నువ్వు ఎక్కడో ఏ జిల్లా నుంచి వచ్చావు, నేను తెలంగాణ పెట్టిన ఏమైంది? అన్య భాషలు నేర్పి ఏ అంధ్రంబు రాదను సకిలించు ఆంధ్రుడా చావు ఎందుకు రాని, నువ్వు ఆంధ్రుడివా అని చెప్పి అనే పద్యాలన్నీ కాళోజీ నారాయణరావు గారు తెలంగాణలో తెలుగు వాళ్ళందరికీ స్పష్టంగా చెప్పాడు ఆయన. ఇప్పుడు ఇవాళ అది ఇది మాట్లాడుతాం అనేది ఎంతవరకు మంచి పద్ధతి అండి? కేసీఆర్ గారు ఏమన్నారు? అందరూ ఆంధ్రులమే, కోస్తరాయలసీమ వాళ్ళ కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నేను పొంటితో తీస్తానని మాట్లాడారు. నిజంగా ఆయన నేను చాలాసార్లు తప్పు మాట్లాడుతున్నారు కేసీఆర్ గారు. నేను ఆయనతో మాట్లాడినప్పుడు ఏది టీవీల సాక్షిగా మీరు ఇవాళ కూడా చూడొచ్చు దాంట్లో ఉంటే టీవీ నెల మిగతా దాంట్లో లేదండి, నేను ఆ ఎమోషనల్ జోష్ కోసం మాట్లాడిన నా విధానం అది కూడా కాదు, శ్రీనివాస్ గారు మీరే చూస్తారన్నాడు. అది 90% నిలబెట్టుకున్నాడు ఆయన. అధికారంలోకి వచ్చిన తర్వాత కోస్తా రాయలసీమ లేకపోతే కర్ణాటక that much important.
చూపించాడు కూడా.
ఆయన పాలన ఎలా ఉందో విశ్లేషించుకున్న తర్వాత రేర్ బారింగ్ ఫ్యూ ఇన్సిడెంట్స్ ఆయన చక్కగానే పాలించాడండి.
ఆంధ్ర తెలంగాణ ఎక్కడ కూడా లేదు ఆయన పరిపాలనలో.
వచ్చింది లేకపోవడం కాదు, కానీ ఇనిషియల్గా గాంధీ గారి మీద కోటిగుడ్లు వేసడం, జడ్జి గారి మీద ఇవన్నీ జరిగినాయి. తర్వాత ఆయన పని ఆయన చేసేసుకున్నాడు. మొత్తం 610 ఇవన్నీ పక్కన పెట్టి తప్పు, నేను ఆయన ఇష్టం అది. 26 కులాలను తీసేశారు, శెట్టి బల్జిని, తూర్పు కాపుల్లాగా మిగతా శ్రీసేన యాత అనేక కులాలని కోస్టల్ మిగతా చోట్ల ఉన్నట్టుండి రాష్ట్రం విడిపోతే వాళ్ళు ఓసీలు అయిపోతారండి. ఇవాళ అరవకూడదు లేని నేను చెప్తున్నా, 26 బీసీ కులాలను ఆంధ్రప్రదేశ్లో ఒక్క కలం పొడితే తీసి పడేశారు కోర్టుకి, నేను చెప్తున్నాను. అలాగా అలా కొన్ని చేయించినా భారీ మిగతా దాంట్లో ఏం ఇబ్బంది లేకుండా ఆయన చూసుకున్న మాట వాస్తవం. బీఆర్ఎస్కి ఓట్లు వేసిన వాళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళని నేను చెప్పకపోయినా దాదాపు 30 లక్షలు, బట్ ఎక్కువ మంది ఓట్లు వేశారు.
ఎక్కువ మంది.
అందరూ వాళ్ళ వల్ల గెలిచారని చెప్పడం కూడా తప్పండి. ఈయన ఏదో మాట్లాడతా, రేవంత్ గారు ఏదో మాట్లాడారు, మీరు ఎవరో ఓట్లు కాదండి, నెగ్గప్పుడు మిగతా వాళ్ళు అందరూ వేస్తే నెగ్గారు, ఒకళ్ళు వేస్తే నెగ్గే ఉండదు. కానీ ఇవాళ రేవంత్ గారు ఒక గేమ్ ఆడుతున్నారు. ఏమంటే మొత్తం 2026లో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరుగుతుంది, లేకపోతే కొంచెం ఎక్స్టెండ్ చేయొచ్చు కంపల్సరీ, అదే తప్పదు. ఇప్పుడు జనాభా గణన లేట్ అవుతుంది కాబట్టి జరగవచ్చు, లేట్ అవుతుంది. కానీ 155 నియోజకవర్గాలు అవుతాయి. దాంతో మూడో వంతు దాదాపు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉంటాయంటండి. I mean HMDA పరిధిలో 155 కాన్స్టిట్యున్సీలో 55 కాన్స్టిట్యున్సీలు హైదరాబాద్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
కాబట్టి 55 గట్టిగా పట్టుంటే
55 గట్టిగా పట్టుకుంటూ ఇంకో 30 కలుసుకుంటే అయిపోద్ది కదా గేమ్ ఇది.
అయిపోద్ది సినిమా.
దీంట్లో ఈయనకి kaushik reddy గారు మాట్లాడతాం, నేను అబ్సల్యూట్ ఆ మాట్లాడే విధానం మాటలు తప్ప అడగడం తప్పే ఉందండి. కానీ ఈ విధంగా మాట్లాడటం మాత్రం సరైన విధానం కాదు. అంటే వీళ్ళకి అవకాశం, నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని చాలా గౌరవిస్తాను. ఆయన సార్ పెట్టడం కానీ విధంగా is a Buddhist. బుద్ధుడు అంటే గౌతమ బుద్ధుడు నాకు చాలా ఇష్టం అండి. మిగతా అందరూ ప్రపంచంలో అత్యంత నా తల్లి తర్వాత అత్యంత విశ్వసించే వాళ్ళు చెప్తున్నాను, ప్రత్యక్ష అయిన తర్వాత విశ్వసించేది గౌతమ బుద్ధుడు అనుకుంటాను. తప్పే ఉంది. మిగతా దేవుని వెంకటస్వామిని పూజిస్తాను. అలాగే ఆయన బుద్ధిస్ట్ అయి ఉండి ఒక అభ్యుదయ భావాలు కలిగి ఉండి ఆయన కూడా ఇదే విధంగా మాట్లాడారు రెండుసార్లు. ఎంత ఒక మంచి భావం ఉన్నాయని ఆయన ఎందుకు ఒక బుద్ధిస్ట్ అలా మాట్లాడొచ్చండి? ఆయన కూడా అలా ఎందుకంటే ఇప్పుడు అలా గుర్తుకొచ్చిందా? మొన్న అందెశ్రీ గారు, మీరు ఫోన్ చేయండి ఆయనకి ఒకసారి, ఎంత చక్కగా అందెశ్రీ గారు జయ జయ హే తెలంగాణ జనజీయన్ జయకతనం అని చెప్పి చాలా అద్భుతంగా ఆయన దాన్ని ఈయన కేసీఆర్ గారు మారుస్తానికి ఒప్పుకోలేదు. ఆయన మంచి మిత్రులు, వ్యక్తిగతంగా బాగుంటుంది, వెరీ గుడ్ జెంటిల్మెన్.
ఓకే,
ఇవాళ ఆయన పక్కన పెడితే ఈయన దాన్ని తీసుకొచ్చి కీరవాణి గారి చేత ఎంఎం క్రీమ్ గారిని మా దేశంలో అనేక చోట్ల కూడా
మ్యూజిక్ చేయించాడు. బాహుబలి అంటే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేశారు కదండి.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా నేషనల్ టికెట్ మీద మ్యూజిక్ డైరెక్టర్ ఆయన. కళలకి కులాలు మతాలు ప్రాంతాలు ఉంటాయండి, మనం రుద్దుతాం. కానీ అలాంటిది ఆయన గురించి మాట్లాడినప్పుడు మరి కేసీఆర్ గారు దాన్ని ఏమంటారు, యాదగిరిగుట్ట ఎవరు చేశారండి?
ఆనంద్ సాయి చేశాడుగా.
ఆన్సాయి గారు, రవి గారు చేశారు కదా. ఎవరండి వాళ్ళిద్దరు? బడే రవి గారు ఉన్నారు, మంచి అక్కడికి ఆన్సాయి గారు చేశారు, ఎవరు? అలాగే జై జయ హే తెలంగాణ రోజు టీ న్యూస్తో అన్ని చోట్ల పాడిన గీతం ఎవరు పాడారు తెలుసా మీకు? తెలంగాణ ఉద్యమంలో అద్భుతంగా జై జయ హే తెలంగాణ అని గీతం ఎవరు పాడారు? రామకృష్ణ గారు. మరి రామకృష్ణ గారితో ఆ రోజు పాడించినప్పుడు ఆయన గుర్తు రాలేదు, ఎందుకని ఇలా తీసుకొస్తారు? పచ్చి స్వార్థం కోసం.
సార్ వాళ్ళ ప్రాజెక్టులు మొత్తం మేఘా కృష్ణారెడ్డి గారికి కడతారు కదండి. వాళ్ళకి వాళ్ళు చేసిన వాళ్ళ బిజినెస్లు.
ఇది మంచి పద్ధతి కాదు దీని మీద. ఎందుకంటే హరీష్ రావు గారు కొన్ని ప్రాగ్మాటిక్ అప్రోచ్ ఉంది. ఆ రోజు ఉద్యమం తర్వాత చాలా నేను భావిస్తున్నాను is a real అక్కడ ఆ ప్రజలతో మమేకం ఉండే లీడర్ హరీష్ రావు గారు. డెఫినెట్గా మీ గత కొన్నిసార్లు ఆ రోజు మాట్లాడిన దాంట్లో ఖచ్చితంగా తప్పు ఉంది, ఢిల్లీ ఘటనలో తప్పు జరిగింది. కానీ బేసికల్గా నేను ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నాను, you can understand and is having that much capacity. ఈ టైంలో తమ భావోద్వేగాలు ఏది భావోద్వేగాలు వాళ్ళు తీసుకురావాలో కూడా చెప్తాను. అవసరమైతే నేను మీ లైన్ తీసుకుని మారదా, నాకు ఇబ్బంది లేదు. ఇప్పుడు హరీష్ గారికి కానీ కేటీఆర్ గారికి కానీ, కేటీఆర్ గారు కన్ఫర్మ్ అయిపోయారు అధికారంలో. కేసీఆర్ గారు చూసుకోపోవడంలో అధికార పరిధిలోకి ఈ పనులు కన్ఫర్మ్ అయిపోయి ప్రజా దానికి కొంచెం దూరం అయినారు. ఇవాళ తెలంగాణకి తీరని అన్యాయం చేస్తుంది ఆదాని గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ. కోస్తా రాయలసీమ వాళ్ళు కాదండి, సపోర్ట్ చేస్తానే ఉన్నారు అందరూ కూడా. ఎవరికి ఒక ప్రాంతం మీద ఇంకోటి లేదు, తోటి అన్నదమ్ములు, ఒకే తెలుగు జాతి బిడ్డలు మనం. ఇవాళ రాష్ట్రాల్లో ఉండొచ్చు, తాడితే పీడిత ప్రజానీకం సమస్య ముఖ్యం. ఇవాళ తెలంగాణని సర్వనాశనం మీరు చెప్పండి. ఒక ఐటీఆర్ 2012 నుంచి 10 సంవత్సరాలు మీరు పరిపాలిస్తే అరిచి గీ పెట్టిన ఒక రూపాయి ఇచ్చారా? ఒక ఐటీఆర్ ప్రాజెక్ట్ పక్కన పడేశారు. మీ తెప్పలు మీరు పడ్డారు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు. కానీ అక్కడి నుంచి ఇవాళ నేషనల్ ప్రాజెక్ట్ ఒకటి ఇచ్చారు. ఏం సబ్జెక్ట్ మీద మాట్లాడాలి ఇవాళ?
వాటి గురించి మాట్లాడుకుంటే వీళ్ళు కొట్టుకుంటున్నారు.
అసలు కేంద్రంలో దెబ్బలాడి పోరాడి తీసుకురావాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాడి నువ్వు కూడా పోరాడవా? కేంద్రంలో ఒక నేషనల్ బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ లేదు, Kazipet coach factory scale down చేశారు. ఇది జరుగుతుంది మన తెలుగు జాతికి అన్యాయం. ఇవాళ సౌత్ సెంట్రల్ రైల్వేలో వేలాది ఉద్యోగాలు తెలుగు వాళ్ళకి అక్కర్లేదని రాస్తే మేము కేంద్ర మంత్రికి రాసి మళ్ళీ మేము సౌత్ సెంట్రల్ రైల్వే అంటే మోస్ట్లీ తెలంగాణ ఉంది, కోస్టల్ ఆంధ్ర మిగతా ప్రాంతం కూడా ఉంది. ఈ ఉద్యోగాలు ఇక్కడ వచ్చే ఏర్పాటు మా వల్ల కనీసం కొంతమందికైనా ఉపయోగం జరుగుతుంటే ఆ పని మీద కూర్చొని కౌశిక్ రెడ్డి గారు దమ్ముంది కదా. ఏదో ఓ పార్టీ మారితే పార్టీ మారడం దుర్మార్గం, రాజీనామా చేయకుండా నేనేం చెప్తున్నానండి. ఆయన వీళ్ళని తెచ్చుకున్న ఆ విధంగా మాట్లాడుతుంది తప్పు. మీకు అర్థమైంది కదా. వీళ్ళందరూ సత్యహరిశ్చంద్రులు అయినట్టు కేసీఆర్ గారి వరకు రాజీనామా చేసి వెళ్ళారు సిద్దిపేట. మీరు చూసినా not doubting about his integrity, but మిగతా ఈ విషయంలో అనవసరంగా రెచ్చగొడతాం మాత్రం ఇది మంచిది కాదని చెప్పి మనం చేస్తాం. Absolutely wrong. ఇది పద్ధతి మార్చుకోవాలి.
అలాగే గాంధీ గారు కూడా మీకున్న మంచి ఇమేజ్ ఏదైతే ఉందో ఆ ఇమేజ్ని పాడు చేసుకుని మీరే పాడు చేసుకున్నట్టున్నారు. ఎవరో చెప్పుంటారు మీ పైన, చూసుకో తర్వాత చూసుకుందామని. అధికారం శాశ్వతం కాదండి. దయచేసి with due respect everybody, to Gandhi గారు ఆరు kaushik reddy గారు ఆరు వాళ్ళ వెనకాలను సపోర్ట్ చేసేవాళ్ళు కూడా, దయచేసి ఇది కాదు, పద్ధతి కాదు. వాళ్ళ 13.5 కోట్ల మంది తెలుగు జాతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆదాని గారి చేతుల్లో. ఇవాళ అణిచేస్తున్నారు తెలుగు జాతి. తెలంగాణకు రావాల్సిన తన్నుకుపోయారు. 9 లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులు అక్కడ అవుతున్నాయి. 1,51,000 కోట్లు చేస్తే చేసుకుంటా వాళ్ళ మెగా ఇంక్లూడింగ్ అడిషనల్ కాస్ట్ పెట్టుకుని బుల్లెట్ రైలు అక్కడ వేసుకుంటున్నారు. ఇవాళ ఇన్ని 1 లక్ష కోట్లు పెట్టి ఎక్స్ప్రెస్ రోడ్లు కంప్లీట్ చేసుకుంటున్నారు అక్కడ. ఇవాళ తెలంగాణ వాళ్ళ సాఫ్ట్వేర్ వల్ల లేదా ఫార్మా వల్ల ఇవాళ తెలంగాణ మేజర్ ఇన్కమ్ హైదరాబాద్. హైదరాబాద్ యొక్క ఈ దీన్ని జప్ చేసి మేజర్ ఇంజిన్ అండి అది. ఆ డబుల్ ఇంజిన్ ఎప్పుడు వస్తాయో తెలియదు. అక్కడి నుంచి ఆ గుజరాత్కి పోతాయి, ఊతున్నాయి డబుల్ ఇంజిన్ కనపడితే every double engine leads to Gujarat development. ఆ ఇంజిన్ హైదరాబాద్ ఇంజిన్. అద్భుతమైన ప్రజలు తెలంగాణలో పల్లెటూరులో ప్రతి యువతకు కూడా ఇవాళ అక్కడ స్వయం ఉపాధి అక్కడ కల్పించాల్సిన యాన్సిలరీ పెంచాలి. Everybody is looking for Hyderabad. దీని ఇంటిగ్రిటీ దయచేసి దెబ్బతీయొద్దు, దెబ్బతింటుంది.
ఓకే.
అది జీడిపిలో అత్యధిక శాతం వస్తుంది అక్కడ.
ఓకే.
అందువల్ల with due respect to everybody, ఎందుకంటే 13.5 కోట్ల మంది తెలుగు జాతి నాకు కావాలి. వాళ్ళు మాట్లాడతారు లేదు అర్థం, కానీ 13 కోట్ల మంది తెలుగు జాతి నెంబర్ 1గా ఉండాలి దేశంలో కోరుకుంటా. దమ్ముండి నిలబడాలి, కలిజాతి నిలబడి పోరాడాలని కోరుకుంటా, తమ హక్కుల కోసం ఆత్మగౌరవం కోసం. పర్వాలేదు, ఉప ప్రాంతీయ అస్తిత్వాలు ఇప్పుడు ఉత్తరాంధ్ర ఉంది, తెలంగాణ ఉంది, అలాగే ఉప ప్రాంతీయ అస్తిత్వాలని మనం చాటం తప్పులేదు, కావాలి, నిలబెట్టుకోవాలి, యాసలో అన్నీ నిలబెట్టుకోవాల్సిందే. కానీ దానికోసం తెలుగు జాతి ఐక్యతను మాత్రం దెబ్బతీయొద్దని మనం చేస్తాం.